రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండల కేంద్రంలోని ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో నేటి నుంచి 3 రోజుల పాటు సాగనున్న పెద్దమ్మారెడ్డి రాజుల కళ్యాణ మహోత్సవాన్ని సర్వం సిద్ధమయ్యాయని రాజన్న సిరిసిల్ల జిల్లా ముదిరాజ్ సంఘం ఉపాధ్యక్షులు గొడుగు నర్సయ్య మరియు సంఘం సభ్యులు తెలిపారు. గొడుగు నర్సయ్య మాట్లాడుతూ ఈ రోజు నుంచి కన్నుల పండుగగా జరగనున్నటువంటి పెద్దమ్మ పెద్దిరాజుల 4వ వార్షికోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. అలాగే ఈ రోజు సాయంత్రం పోచమ్మ బోనాలు, రేపు శనివారం ఉదయం గణపతి హోమం, నవగ్రహ హోమంతో పాటు సాయంత్రం పెద్దమ్మ బోనాలు తీట, రాత్రి 10 గంటలకు పెద్దమ్మ పెద్దిరాజుల కళ్యాణ మహోత్సవం జరుగుతుందని, ఆదివారం రోజున గావు పట్టుట పలు కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి కుల బాంధవులు మరియు గ్రామ ప్రజలు తదితరులు పాల్గొని పెద్దమ్మ తల్లి అనుగ్రహం పొందగలరని ముదిరాజ్ సంఘం సభ్యులు, నాయకులు కోరారు. ఈ కార్యక్రమంలోని రాజన్న సిరిసిల్ల జిల్లా ముదిరాజ్ సంఘం ఉపాధ్యక్షులు గొడుగు నర్సయ్య, పిల్లి వెంకటి, ఇల్లంతకుంట ముదిరాజ్ సంఘం అధ్యక్షులు కూనబోయిన రఘు, కిట్టు, రేగుల కార్తీక్, రాములు, కూనబోయిన సుధాకర్, కనకరాజు, దేవయ్యతో పాటుగా తదితరులు పాల్గొన్నారు.
జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి, జై పెద్దమ్మ తల్లి, జై పెద్దమ్మ తల్లి.
ఇల్లంతకుంట పెద్దమ్మ ఆలయంలో శ్రీ పెద్దమ్మ పెద్దల కళ్యాణోత్సవం చాలు కాబోతుంది. ఈరోజు అనగా శుక్రవారం రోజున పోచమ్మ బోనాలు, శనివారం సాయంత్రము పెద్దమ్మ బోనాలు తీయబడును. ఆదివారం నాడు విందులు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మండలం ప్రజలందరూ ముదిరాజులు కూడా ఈ దైవ దర్శనానికి తప్పక రాగలరని ముదిరాజ్ సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. జై ముదిరాజ్.
జై ముదిరాజ్. జై ముదిరాజ్.